వివరాలకు వెళ్తే గడిచిన పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులకు అన్యాయం జరిగిందని, దాంతో విద్యార్థులంతా రోడ్డున పడ్డారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పదేళ్ల తర్వాత కూడా రాష్ట్రంలో భారీగా నిరుద్యోగం ఉందని, telangana లో 50 నుంచి 60 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారన్నారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రంలో ఉద్యోగ సమస్య పోదన్నారు. కానీ మేమొచ్చాక నిరుద్యోగ సమస్యలను గుర్తించి అన్ని శాఖల్లో భర్తీ ప్రక్రియ చేపట్టామన్నారు.
పట్టాలు తీసుకొని బయటకు వస్తే మనం తీసుకున్న సర్టిఫికెట్కి మార్కెట్లో ఉన్న డిమాండ్కి పొంతన లేకుండా పోతుంది. దాంతోని పరిశ్రమలకు సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్ళు దొరకడం లేదు, డిగ్రీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకు ఉద్యోగం దొరకడం లేదు. There is a gap between industry and unemployed youth. There is a gap between demand and supply. ఈ డిమాండ్ అండ్ సప్లైని మీట్ అవ్వాలన్నా పరిశ్రమలకు అవసరమైన సాంకేతిక నైపుణ్యాన్ని పొందించాలన్నా మా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి మా మంత్రివర్గంలో చర్చించి పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను పదే పదే సచివాలయానికి పిలిచి వాళ్ళతో మాట్లాడి సంప్రదించి మీకు ఎలాంటి వాళ్ళు కావాలి, మీకు ఎలాంటి వాళ్ళను మేము ట్రైన్ చేసి మీకు అందించగలము, అసలు మీ ఆలోచన ఏంది, మీ ఆలోచనకు తగ్గట్టుగా మా telangana రాష్ట్ర ప్రభుత్వం మా telangana యువతను ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్ది మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. అందులో ప్రధానంగా బిఎఫ్ఎస్ఐ వాళ్ళను జనవరిలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదన నచ్చడం వల్ల జీసీసీ అంటే ఎక్కడైతే ఉద్యోగాలు ప్రైవేట్లో లక్షలాదిగా క్రియేట్ చేయగలమో ఆ సెక్టర్ను గుర్తించి
మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం వేల కోట్ల స్కామ్కు తెరలేపిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆయన బీఆర్ఎస్ నేతలతో కలిసి ఫతేనగర్, కూకట్పల్లిలోని మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. ఎస్టీపీల నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చూపుతోందని ఆరోపించారు. కూకట్పల్లి ఎస్టీపీని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా కూకట్పల్లి నాలాను శుద్ధి చేయాలని సూచించారు.
బయట పెడతాము. ఆల్రెడీ ఆ సంస్థ బ్లాక్ లిస్ట్ అయిన సంస్థ. ఆ వివరాలు కూడా మొత్తం నేను మరొక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, తొందరపడకండి.
ఒక వేదశ్రీకే కాదు, పరామర్శ కూడా పోతాను, కస్తూర్బాయి గారి దగ్గర కూడా పోతాం మేము. తప్పకుండా ఎవరెవరైతే రోడ్డున పడ్డారో బాధితులు వాళ్ళందరికీ అండగా మేము నిలబడతాం. తప్పకుండా ఆ కుటుంబాలన్నింటినీ కూడా మేము మా శాయశక్తులు ఆదుకుంటాం. న్యాయపరంగా కూడా వారి కోసం కొట్లాడతాం. కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నది. కోర్టు హాలిడే రోజు సాటర్డే సండే కావాలని అభాగ్యులకు కోర్టు కూడా అండగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో సాటర్డే సండే కావాలని చేస్తున్నారు. ఉదయం 3 గంటలకు పోయి కొట్టిపారేస్తున్నారు. అంటే ఎంత తెలివిగా చేస్తున్నారు, అతి తెలివితో చేస్తున్నారంటే కోర్టు ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యే లోపలనే కూలగొట్టి అయ్యో అయిపోయింది, 3 గంటలకు మొదలు పెట్టాలి, 9 గంటల లోపల నీలమట్టం చేయాలి, 10 గంటల కోర్టు ఒకవేళ మొట్టికాయలు వేసినా అయ్యో సారీ అని చెప్తే అయిపోతుంది. ఇట్లా కోర్టుని న్యాయమూర్తులను కూడా అపహాస్యం చేసే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. చీఫ్ జస్టిస్ ఆఫ్ telangana కూడా మేము తప్పకుండా రిక్వెస్ట్ చేస్తాము. ఎందుకంటే సహజ న్యాయ సూత్రాలు అందరికి ఒకటే తిరిగి ఉండాలి, చట్టం అనేది అందరికి ఒకటే తిరిగి ఉండాలి. ముఖ్యమంత్రి అన్నకు ఒక చట్టం, గరీబ్ గాళ్ళకు ఇంకో చట్టం అంటూ ఉండదు కదా. కాబట్టి తప్పకుండా అది ఆలోచన చేయాలి. మూడోది మీరు అన్నారు కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతారా అని. సందర్భం వస్తే కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతాం, మంత్రుల దగ్గరికి పోతాం, మంత్రుల ఫామ్ హౌస్లను మంచిగా మంచి వీడియోలు తీసి మీకు కూడా అందజేస్తాం. తప్పకుండా అన్ని బయట పెడతాం, అందులో ఏం ఇబ్బంది లేదు. పట్నం మహేందర్ రెడ్డిది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది, లేదా వివేక్ గారిది, ఇంకా చాలా మంది ఉన్నారు, కేవీపీ రామచంద్రరావుది, అన్ని బయటికి వస్తాయి. మీరేం తొందరపడాల్సి.
కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయని, ఒక్కో మంత్రి ఒక్కో గ్రూప్ను నడిపిస్తున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి ఆరోపించారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆయన ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తుందని మండిపడ్డారు. హైడ్రా కారణంగా హైదరాబాద్లోని ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవడం లేదన్నారు. తన కళాశాలలు కాంగ్రెస్ హయాంలో నిర్మించినవేనని గుర్తు చేశారు. ఇచ్చిన హామీల నుండి ప్రజల దృష్టిని మళ్లించేందుకు రేవంత్ రెడ్డి హైడ్రాను తెరపైకి తెచ్చారని మల్లారెడ్డి ఆరోపించారు.
రైతు బంధు ఇస్తా అంటారు, సరిగ్గా ఇయ్యరు, మాఫీ చేస్తా అంటారు, సగం సగం చేస్తారు, దేవుళ్ళ మీద ఒట్టు తింటారు, అంత అయిపోయింది అంటారు, నాలుగో విడత అంటారు. ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఉన్నది కుల్లా చెప్పురు, మిమ్మల్ని ఎవడు అడుగుతుండు? ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు. సీఎం గ్రూప్ అలాగా, బట్టి గ్రూప్ అలాగా, ఉత్తమ్ గ్రూప్ అలాగా, అట్లా రకరకాల గ్రూపులు ఉంటాయి. కాంగ్రెస్ అంటేనే గ్రూప్. మీరు పని చేసిన వాళ్ళను బీడ్ చేయరు. గెలిచింది ఒకటే పని పెట్టుకోరు, కేసీఆర్ ను కేటీఆర్ ను తిట్టుకం. 9 నెలలని తెలిసిపోయింది మొత్తం, వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్ వాళ్ళు. హైడ్రా ప్రజలనంతా హైరాన్ చేసేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చారు హైడ్రా. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, తర్వాత హైడ్రాని తీసుకురా. తొందరగా ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని, అంత రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది అంత?
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై విచారణను రౌస్ అవెన్యూ స్పెషల్ కోర్టు వచ్చే నెల 4కు వాయిదా వేసింది. Rouse Avenue special court judge Kaveri Baweja CBI ఛార్జిషీట్పై విచారణ జరిపారు. విచారణకు ఎమ్మెల్సీ కవిత, ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా, ఇతర నిందితులు వర్చువల్గా హాజరయ్యారు.
బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసమే తాను రాజ్యసభ పదవికి రాజీనామా చేశానని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా వెనక ఏదో రాజకీయ పార్టీ ఉందనే మచ్చ వస్తుందని, దానిని అరికట్టేందుకే పార్టీలకు అతీతంగా ఉద్యమం చేపట్టాలని ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. తెలుగు రాష్ట్రాల్లో కొంతమేర బీసీల అభివృద్ధి జరిగిందని, ఇది దేశమంతటా జరగాలనేది తమ డిమాండ్ అన్నారు.
కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల 6-7 సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి అనేక చోట్ల హైదరాబాద్లోని మేజర్ నాయకులందరినీ పిలిపించి సమావేశాలు జరిపాం. వాళ్ళందరూ కూడా 76 సంవత్సరాల స్వతంత్రం తర్వాత బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. అందుకే బలమైన బీసీ ఉద్యమాన్ని మనము మన telangana రాష్ట్రంలో నిర్మిస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాలలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల మన వాటా మనకు లభిస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు పెరుగుతాయి. అందుకే ఈ తరం telangana ఉద్యమం అయింది. అనేక ఉద్యమాలు వచ్చాయి రాష్ట్రంలో. ఆ ఉద్యమాలన్నీ telangana లో పుట్టినాయి, telangana తో కోసం పోరాటాలు జరిగాయి, అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది.
మూసీ నది అభివృద్ధి ప్రాజెక్టుకు కీలకంగా ముందడుగు పడింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం అత్తాపూర్ వద్ద మూసీ నదిలో నిర్మాణాలను ఆర్డీఓ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అధికారులు పరిశీలించారు. 4 బృందాలుగా ఏర్పడిన అధికారులు మూసీ నదిపై ఉన్న అక్రమ నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. నివాసాలు, దుకాణాల అనుమతుల వివరాలు సేకరిస్తున్నారు. పనులను ప్రారంభించేందుకు అవసరమైన భూసేకరణ, నిర్వాసితులకు 2 పడకల గదుల ఇండ్లు ఇచ్చేందుకు సర్కారు సిద్ధమైంది.
సంబంధించినటువంటి ప్రాంతంలో 4 బృందాలు ప్రస్తుతం పర్యటించారు. ఈ ప్రాంతంలో నివాసం
అఫ్జల్గంజ్లోని telangana స్టేట్ లైబ్రరీని 55వ ఎన్ఎస్ఎస్ ఫౌండేషన్ డే సందర్భంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. లైబ్రరీల వల్ల ఎంతో మంది మేధావులు దేశానికి అందించబడ్డారని గవర్నర్ అన్నారు. ఈ కార్యక్రమంలో state library chairman doctor Riyaz, principal secretary Burra Venkatesham, state library director Narasimha Reddy తదితరులు పాల్గొన్నారు.
By just government spending money, it will not rejuvenate. It will not revitalize. You have to link the libraries with the future. And how do you link the libraries with the future? You link the library with the future by linking the library with the youth. So this is a scheme. Book Doctor is an attempt to link conventional books with the future of India, that is the youth of India, through the NSS, a huge force. I saw a young lady standing here somewhere, and a t-shirt was saying, not me, first not me, but you. That's a very nice thing. That's a very nice thing. I think there she is standing with the t-shirt, very nice. That is the NSS motto, I think, is it? That is the NSS motto, very nice. So it must be put into action. And when these book doctors will be reviving books, they will be linking the past to the future. That is a very great thing. Hardly anyone gets the opportunity to do that. As our principal secretary was saying, your name will be there as a book doctor. Many names will disappear, but your name will be, there for generations to come, for your future generation to see that you restored a book, that you have brought the past to the future. It's a very big work. And we are celebrating now, as the Prime Minister said, Swachhata Hi Seva. So Principal Secretary said, why not do something different? Why not do something sustainable? Why not do something?
Vikarabad మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మరుపల్లిలో స్పీకర్ ప్రసాద్ కుమార్పై చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ప్రసాద్ కుమార్ అక్రమ కేసులు పెట్టిస్తున్నారని, గత బీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరాలు ప్రశాంతంగా ఉందనడం విడ్డూరంగా ఉందని అన్నారు. మరుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తి కనిపించకుండా పోవడంతో ఓ మృతదేహం లభించడం వల్ల అనుమానితులను పోలీసులు విచారిస్తుంటే మాజీ ఎమ్మెల్యే ఆనంద్ రాజకీయ రంగు పులుముతున్నారని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి మండిపడ్డారు.
పోలీస్ వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు ఇంటరాగేట్ చేస్తూ సస్పెక్ట్ అయినటువంటి ఒక ఇద్దరిని పట్టుకొని రావడం, మరి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేయడం అనేది సర్వసాధారణం. దీనికి మరి రాజకీయ పార్టీలకు కానీ గవర్నమెంట్కి కానీ ఎట్లాంటి సంబంధం ఉండదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, మరి మొన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండొచ్చు. ప్రభుత్వాలు ఏవైనా సరే చట్టం తన పని తను చురుకుగా హాయిగా చక్కగా చేసుకుంటూ పోతూ ఉంటుంది. మరి అట్లాంటి తరుణం లోపల మరి ఎవరో ఒక అన్నోన్ బాడీ దొరికినప్పుడు, మరి ఎవరినో పట్టుకొచ్చి వారు ఇంటరాగేట్ చేసినప్పుడు ఈయన ఏదో పెద్ద హీరోలాగా మన మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు అదే పెద్ద హీరోలాగా మీరు గమనించండి, దాంట్లో వీడియోలు చూస్తే గమనిస్తారు, ఇట్లా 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 పోతున్నాడు, ఇట్లా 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 పోయి పోతా పోతున్న ఎమ్మెల్యే అయ్యి అందరి మోల్ అందరి అంటాడు, ఏమంటాడు అని డాగేస్తున్నాడు. ఏంది అసలు పోలీసుల మీద మాట్లాడే పద్ధతి?
మనం ఏం మాట్లాడాలి? ఒక మెసేజ్, ఒక మంచి బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉన్నప్పుడు మనం ఎట్లా మాట్లాడాలి? స్పీకర్ గారిని నువ్వు నువ్వు అనడము, ఆయనకు సంబంధమే లేని ఒక ఇష్యూలా ఆయనను లాగి ఇది మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టో తెలియదు. నా గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్కరి మీద కూడా కేసులు పెట్టలే అని అంటున్నారు. వీళ్ళందరి ప్రూఫ్తో సహా కేసులు చూపించారు. నేనండి ఒక మీటింగ్లో, మున్సిపల్ మీటింగ్లో ఒక లేడీ కౌన్సిలర్ చేతిలో నుంచి మైక్ తీసుకున్నందుకు నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతారా? అంటే ఒక మహిళ కదా, అంటే మహిళలు అంటే అసలు ఎవరికి గౌరవం ఉంది మీకు? కానీ ఎందుకంటే మున్సిపల్ చైర్పర్సన్ అంటే గౌరవం లేదు. అండ్ అమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ సునీతమ్మ మీద, ఆమె మీద ఎంత దాడి చేయించిందో అందరికీ తెలిసిందే.
సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ పెద్ద చెరువు ఆక్రమణలపై హైడ్రా దృష్టి సారించింది. అక్కడి పరిసరాలను అధికారులు సర్వే చేశారు. పెద్ద చెరువు కబ్జా చేసి ఎఫ్టీఎల్ పరిధిలో ఇల్లు కట్టారని హైడ్రాకు ఫిర్యాదులు ఇచ్చాయి. దీంతో అమీన్పూర్ పెద్ద చెరువును అధికారులు సర్వే చేశారు. సాయినగర్ కాలనీలో G+2 permission తీసుకుని 5 ఫ్లోర్లు నిర్మాణం చేయడంతో మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పెద్ద చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహిస్తున్న అధికారులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమాలను పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ నగరంలోని పాత బస్తీలో జనావాసాల మధ్య మొసలి ప్రత్యక్షమవడం సంచలనం సృష్టించింది. పాత బస్తీలోని బౌదూర్పురాలో ఇండ్ల మధ్య గల నాలాలో భారీ మొసలి కనిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వారు అక్కడికి చేరుకుని మొసలి సమాచారాన్ని పక్కనే గల జవహర్లాల్ నెహ్రూ జూ పార్క్ అధికారులకు తెలిపారు. హుటాహుటిన మొసలి ఉన్న ప్రదేశానికి చేరుకున్న జూ సిబ్బంది చాకచక్యంగా దానిని బంధించి జూకు తరలించారు. కాగా నాలాలో మొసలి ఉందన్న వార్త దావానంలా వ్యాపించడంతో దాన్ని చూసేందుకు జనం ఎగబడ్డారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను విధిగా పాటించాలని Begumpet traffic training institute ACP G Shankar Raju అన్నారు. Hyderabad commissioner CV Anand, traffic additional CP Shri Vishwaprasad ఆదేశాల మేరకు హిమాయత్ నగర్లోని అవినాష్ కాలేజ్ ఆఫ్ కామర్స్ విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలు మరియు నివారణ అనే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు.
కాలి కడుపులతోటి మన్నె గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రలని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. कभी कभी तिरुपति जाके కాలి కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్ర కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు, అత్తగారిచ్చిన కొత్త కారులోన అసువులు బాసేది కొందరు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అత్యాచార ఆరోపణలు, ఫోక్సో కేసులో అరెస్టైన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పోలీసు కస్టడీకి కోర్టు అనుమతించింది. 4 రోజుల పాటు కస్టడీ ఇస్తూ రంగారెడ్డి జిల్లా ప్రత్యేక ఫోక్సో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, అవసరమైతే న్యాయవాది సమక్షంలో విచారించాలని సూచించింది. ప్రస్తుతం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. కోర్టు అనుమతి నేపథ్యంలో జానీ మాస్టర్ను కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు చంచల్గూడ జైలుకు వెళ్లారు. ఈ నెల 28 వరకు నార్సింగ్ పోలీసులు ఆయన్ను ప్రశ్నించనున్నారు. తిరుమల లడ్డు వివాదంపై రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో హిందూ సంఘాలు మండిపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో షాద్ నగర్ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని వదలొద్దంటూ నినాదాలు చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాల ప్రతినిధులు షాద్ నగర్ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు.
పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసి జంతు యొక్క కళేబారాల నుంచి తీసినటువంటి కొవ్వు ద్వారా ప్రజలంతా ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డూలో కలపడం అనేది నిజంగా ఒక అమానుషమైనటువంటి చర్య. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా హిందూ ధర్మాన్ని కించపరచడానికి, భక్తుల యొక్క మనోభావాలను కించపరచడానికి చేసినటువంటి కార్యక్రమం. ప్రత్యేకించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో విధర్మీలను పరిపాలనా దక్షులుగా నియమించడం అంటే నిజంగా ధర్మాన్ని కించపరచడమే. ఇది కావాలని కుట్రపూరితంగా క్రైస్తవులను ఆ యొక్క చైర్మన్గా నియమించడం అంటే అంతకన్నా హీనమైనటువంటి విషయం ఇంకోటి లేదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీశైలంలో కూడా అన్యమతస్తుల యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది. అక్కడ ఉండే దుకాణాలు కూడా అన్నీ కూడా అన్యమతస్తుల చేతుల్లో ఉంటున్నాయి. శ్రీశైలంలో కూడా చుట్టుపక్కల అనేకమైనటువంటి చర్చిలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు తిరుమలలో చంద్రగిరి వద్ద ఒక ఇస్లామిక్ యూనివర్సిటీ నెలకొల్పుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని హిందువులంతా జాగృతం కావాలి, మన యొక్క ధర్మాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక ఐక్యమత్య.